అవినీతి అధికారి బదిలీ అయ్యేనా? బదిలీ గారు అవినీతి అధికారులు. మోడీ బిల్డర్ మోచేతి నీళ్లు తాగుతున్న Pocharam municipal commissioner. HMDA layout ప్రకారం దారి ఓ సర్వే నెంబర్లో చూపించి ప్రభుత్వ స్థలం పైగా రైతుల పొలాల మీదుగా రోడ్డు వేస్తున్న Jakka Venkatareddy. Pocharam municipal commissioner Veerareddy పైరవీలతోనే వారు కడితే సక్రమం, మేం కడితే అక్రమమా? పేదోడికే న్యాయం, ధనవంతుడికో న్యాయమా? పోచారం మున్సిపల్ పరిధిలోని సర్వే నెంబర్ 35 అక్రమ నిర్మాణం, బహుళ అంతస్తుల భవనం కడుతున్నా పట్టించుకొని తహసీల్దార్. పేదోడు కడితే మాత్రం వెంటనే కూల్చేసి కేసు నమోదు చేసిన అధికారులు. తహసీల్దార్ వ్యవహారంపై అనుమానం వ్యక్తం చేస్తున్న స్థానికులు. అదో ప్రభుత్వ స్థలం, అక్కడ ఎవరు నిర్మాణాలు చేసినా అది అక్రమమే అవుతుంది. కానీ అందులో అక్రమ నిర్మాణాలు చేపట్టారు. అయితే పేదోడు కట్టిన నిర్మాణాలు అక్రమం అంటూ వెంటనే కూల్చేశారు. మరి ఇంతవరకు బాగానే ఉంది. కానీ అక్కడ ధనవంతుడు కడితే మాత్రం ఎలా సక్రమమైంది? ఎందుకంటే ఈ రాజ్యాంగంలో పేదోడికో న్యాయం, ధనవంతుడికో న్యాయం అని ఏమైనా ఉందా? మీరు ఏదన్నా తీసుకోండి, బాగా బలిసినోడు చేస్తే మాత్రం తప్పు. అదే మనలాంటి సామాన్యుల మధ్యతరగతులు చిన్న గోడ కట్టినా వెంటనే బుల్డోజర్లు వేసుకొచ్చేస్తారు. ఈ బలిసిన వాళ్ళు మాత్రం పెద్ద పెద్ద బిల్డింగులు, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ చేసిన అడిగేవాడు ఉన్నాడు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళైతే లంచాలు వేస్తారు, పాపం మనలాంటి వాళ్ళు ఏం చేయలేం కాబట్టి. ఇక్కడ వివరాల్లోకి వెళ్తే ఎక్కడంటే ఇది మనకి ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నిర్మాణాలు ఎవరు చేపట్టినా కూడా ఒక విధంగా చర్యలు తీసుకోవాల్సిన అధికారులు అందుకు భిన్నంగా వ్యవహరించడం విడ్డూరంగా ఉంది. పేదోడు కడితే మాత్రం అక్రమం అంటూ వెంటనే చర్యలు తీసుకునే అధికారులు ధనవంతుడు కడితే మాత్రం చర్యలు తీసుకోవడంలో ఎందుకు జాప్యం జరుగుతున్నది ప్రశ్న. పోచారం మున్సిపల్ కార్యాలయానికి 4 అడుగుల దూరంలో ఉన్న ప్రభుత్వ స్థలం కబ్జా నిర్మాణాలు చేపట్టడంపై Aadab Hyderabad ప్రత్యేక కథనం. మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నెంబర్ 35లో పలు అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా కూడా తహసీల్దార్ మాత్రం తమకేమీ పట్టనట్టుగా వ్యవహరించడంలో ఆంతర్యం ఏంటో అర్థం కావట్లేదు. ఇక్కడ పనిచేస్తున్న తహసీల్దార్ రజనీ కబ్జాదారులకు దన్నుగా ఉన్నారని చెప్పడానికి ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాల ఉదాహరణ అని చెప్పాలి. ఘట్కేసర్ మండల పరిధిలోని పోచారం మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న సర్వే నెంబర్ 35లో ప్రభుత్వ స్థలం ఉంది. ఇందులో ఒక సామాన్య వ్యక్తి అక్రమ నిర్మాణం చేపట్టిన విషయం తెలుసుకున్న ఘట్కేసర్ తహసీల్దార్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని అక్రమ నిర్మాణం తొలగించడంతో పాటు సదరు వ్యక్తిపై కేసు కూడా నమోదు చేయించారు. కానీ అదే సర్వే నెంబర్లో సరిగ్గా 10 అడుగుల దూరంలో ఒక ధనవంతుడు చేపడుతున్న అక్రమ నిర్మాణంపై మాత్రం సదరు తహసీల్దార్ కన్నెత్తి కూడా చూడకపోవడం విడ్డూరం. ఎందుకంటే పాపం అలాంటి కనపడవు వీళ్ళకి, అలాంటి కనపడవు. ఎందుకంటే డబ్బులు అడ్డం వస్తాయి వీళ్ళకి. డబ్బు లంచం అనే ఒకటి అడ్డం వచ్చి అవి కనపడవు. పేదోడు కడుతుంటే మాత్రం హుటాహుటిని వెళ్ళి పడేస్తారు, వాడిపైన కేసులు పెడతారు, ఎన్ని చేయాలి అన్ని చేస్తారు. ధనవంతుడు కడితే మాత్రం వీళ్ళకి కనపడవు. సర్వే నెంబర్ 35లో నీలగిరి హైట్ అనే పేరుతో మోడీ ప్రాపర్టీస్ అనే సంస్థ బహుళ అంతస్తుల నిర్మాణం చేపట్టారు. బాధ్యత గల తహసీల్దార్గా వ్యవహరించిన రెవెన్యూ అధికారులు మోడీ ప్రాపర్టీస్పై మాత్రం చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలకు తావిస్తుంది. సదరు బిల్డర్ తహసీల్దార్ను మేనేజ్ ఏమన్నా చేశారా అనే అనుమానాలు కూడా అక్కడ వారు వ్యక్తం చేస్తున్నారు.
ఈ భూమి ప్రభుత్వ స్థలం అంటూ గతంలోనే రెవెన్యూ అధికారులు తేల్చడం జరిగింది. అయినా కూడా ఇంత బాహాటంగా అక్రమ నిర్మాణం జరుగుతున్నా కూడా తహసీల్దార్ మాత్రం కనికరించకపోవడంలో ఆంతర్యం ఏమిటో ఆమె చెప్పాలి. ఇప్పుడు ఈ విషయాలను సాక్ష్యాలతో Aadab Hyderabad ప్రజల ముందుకు తీసుకొస్తున్న తరుణంలో దీనిపై అధికారులు నోటీసులతో సరిపెడతారా లేదా స్థలం స్వాధీనం చేసుకుంటారా చూడాలి. మరి సామాన్యుడైతే అక్కడ ఏమైనా కడుతుంటే పడేస్తారు, నోటీస్ ఇస్తారు, పైపొచ్చి పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెడతారు. మరి బలిసిన వాళ్ళకి ఏం చేస్తారు? లంచం ఈ పాటికి తీసుకుంటారు కాబట్టి సైలెంట్గా ఉంటారు వీళ్ళు.